భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 135వ జయంతి వేడుకలను రాజమహేంద్రవరంలో ఆల్ ఇండియా ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ వెల్ఫేర్ association team ఘనంగా నిర్వహించింది. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఈడీ అసెట్ మేనేజర్ సంతాను దాస్, ప్రత్యేక అతిథిగా హెడ్ హెచ్ఆర్ రామారావు విచ్చేశారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ప్రొఫెసర్ డాక్టర్ శ్రీపతి రాముడు ప్రముఖ వక్తగా హాజరై అంబేద్కర్ చిన్ననాటి కష్టాలు, ఆయనకు ఎదురైన సంఘటనలు, రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యతను వివరించారు. ఈ సందర్భంగా 22వ మెగా రక్తదాన శిబిరం నిర్వహించగా 150 మందికి పైగా దాతలు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. రక్తదానం చేసిన వారికి బహుమతులు, ఎనర్జీ కిట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా ఎస్సీ ఎస్టీ సేవా చైర్మన్ కొమ్ము సత్యనారాయణ, సెక్రటరీ రవీందర్ నునావత్, పీఈయూ సెక్రటరీ ప్రశాంత్, ఆస్టో ప్రెసిడెంట్ జాన్ వెజ్లీ, ఓబీసీ చైర్మన్ సతీష్, వివిధ సెక్షన్ల హెడ్లు, ఈడీ అసెట్ మేనేజర్ సంతాను దాస్, హెడ్ హెచ్ఆర్ రామారావు తదితరులు పాల్గొన్నారు.
సో అంత కాన్స్టిట్యూషన్ మైనారిటీస్ ఎలా ఉండాలి, వాళ్ళ హక్కులు ఏంటి? లేకపోతే మీకు హక్కులు ఇచ్చి మాకు హక్కులు ఇవ్వకపోతే రేపు ఈ దేశానికి థ్రెట్ అవుతుంది అది. ఒక కమ్యూనిటీకి హక్కులు ఇచ్చి ఇంకొక కమ్యూనిటీకి హక్కులు డినై చేస్తే ఇంటిగ్రిటీ కష్టం అవుతుంది, సమైక్యత ఉండదు, దేశానికి అభివృద్ధి ఉండదు. అందుకోసం he has provided space to all communities in the constitution. Whatever has been denied by tradition has been given by the constitution to all communities. మన సంప్రదాయము మీరు పైన ఫలానా వాళ్ళు అయితే మీకు అన్ని ఓకే, మీరు ఫలానా వాళ్ళు అయితే మీరు ఎంత చదువుకున్నా మీరు కిందనే అని చెప్పారు. కానీ రాజ్యాంగం అని చెప్పారు, మీరు చదువుకుంటే మీకు గౌరవం, కింద అయినా పైన మీరు ఎక్కడ పుట్టినా పర్లేదు, మీరు బాగా చదువుకుంటే మీరు గొప్పవాళ్ళు, బాగా చదువుకోకపోతే నువ్వు అక్కడ పుట్టినా ఇక్కడ పుట్టినా ఒకటే అని ఈక్వాలిటీ తెచ్చాడు. అది వీళ్ళకి ఇష్టం లేదు. కింద కులాల వాళ్ళు సమాన హక్కులు తీసుకోవడం అనేది ఇష్టం లేని వాళ్ళంతా అంబేద్కర్ మీద బురద జల్లటం పనిగా పెట్టుకున్నారు.
ఆధ్వర్యంలో సెలబ్రేషన్ జరిగింది. ఓఎన్జీసీ ఈక్వల్ ఆపర్చునిటీ అంటే ప్రతి ఒక్క సమాజంలో ప్రతి వ్యక్తికి కాస్ట్, రిలీజియన్ ఏమి తేడా లేకుండా ఓఎన్జీసీ తన యొక్క రిక్రూట్మెంట్ పాలసీని అందరికీ కూడా సమానంగా అప్లికబుల్ చేస్తూ ఉంది. అదేవిధంగా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద యాన్యువల్ కాంపోనెంట్ ప్లాన్ SC STs మాత్రమే దాదాపుగా 32 లక్షల రూపాయలు లాస్ట్ ఇయర్ ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కూడా అదే సంవత్సరంలో అదే విధంగా అదే అమౌంట్ ఈ సంవత్సరం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు మనం బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఆర్గనైజ్ చేస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఇది ఒక పండుగ వాతావరణం లాగా మనకి ఇక్కడ జరపడం జరుగుతుంది.
వివిధ ప్రాంతాల నుంచి కూడా మనకి మంచి వక్తలు వస్తారు ఇక్కడికి. మన స్టూడెంట్స్ ఇన్స్పైర్ చేయడానికి, తర్వాత ఎంప్లాయీస్ మంచి విషయాలు అందజేయడానికి ఇది ఒక వేదికగా ఉపయోగించుకొని మన యొక్క సమాజాన్ని చైతన్యపరచడానికి కూడా ఈ యొక్క సందర్భాన్ని మనం ఉపయోగించుకోవటం జరుగుతుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మాకు ఇక్కడ ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ ద్వారా శ్రీ సత్యనారాయణ గారు, వారి టీం సభ్యులు కూడా స్టూడెంట్స్ మొబిలైజ్ చేయడంలో మరియు ఇతర సామాజిక కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్ళడంలో వారి శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నారు.
Birth anniversary of Bharat Ratna Dr. B.R. Ambedkar every year. And as a part of this program, this program is being organized on behest of ONGC by our All India SC/ST Employees Welfare Association. ONGC is doing a lot of things, including CSR, that is the corporate social responsibility under the component plan through SEVA, and we are providing this component plan to the extreme rural areas at Andhra Pradesh. Last year in 24-25 we spent around 32 lakhs, and this year also we'll be planning to reach to the tribal areas where you can serve it better. As far as the vision of Dr. Baba Saheb Ambedkar is concerned, ONGC is fully committed to follow it, and as part of it, ONGC is doing its best possible for the women empowerment, social equality, and eradicating the caste and other divisions through its various work programs, recruitment systems, promotion policies everywhere. And apart from this, we are also celebrating the Mahaparinirvan Divas of Dr. Bhimrao Baba Saheb Ambedkar, and I hope through these programs will go a long way in fulfilling the dreams of Dr. Baba Saheb.